సో ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఇలాంటి స్టోన్ లేస్ ఎంత సింపుల్గా అండ్ ఈజీగా కుట్టచ్చో చూపిస్తానండి. చాలా ఈజీ టిప్స్ అండ్ ఆల్రెడీ నా బిజినెస్ ఎక్స్పీరియన్స్ టిప్స్ కూడా ఇందులో చెప్పాను. సో వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. మీరు మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫ్యూచర్లో రాబోయే ప్రాబ్లమ్స్ గురించి కూడా తెలుస్తుంది. అండ్ గిరాకీని ఎలా ఎక్కువ అట్రాక్ట్ చేయొచ్చు, ఎలాగా మళ్ళీ మళ్ళీ వాళ్ళు వచ్చి మీ దగ్గర కుట్టించుకోవడానికి ఆ టిప్స్ ఏంటి ఇవన్నీ కూడా చెప్పాను అనమాట. సో వీడియోని అసలు స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. నచ్చితేనే లైక్ చేయండి. వీడియో మధ్యలో కూడా ఒక సీక్రెట్ టిప్ అయితే చెప్పానండి. అది వినకపోతే మాత్రం మళ్ళీ మీరే అనుకుంటారు, ముందే వినుంటే బాగుండేది కదా అని అనుకుంటారు. సో అసలు మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి video. Hi friends, welcome to Santoshi Tailors. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు కట్ వర్క్కి మనం లేస్ ఎలా పెట్టచ్చో చూపిస్తానండి. అది కూడా స్టోన్ లేస్ అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది లెఫ్ట్ సైడ్, ఇక్కడ కొంగు వస్తుంది కాబట్టి ఇక్కడ నేను వెయ్యట్లేదు, జస్ట్ వెనకాల వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూస్తున్నాను, నెక్ దగ్గర నుంచి నార్మల్గా కుడుతూ స్టార్ట్ చేస్తున్నాను. ఇది చాలా జాగ్రత్తగా కుట్టాలండి, ఎందుకంటే స్టోన్ లేస్ కదా, మధ్యలో స్టోన్ ఉంటుంది కదా, కొంచెమైనా సూదికి తగిలింది అంటే మాత్రం సూది అనేది విరిగిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా కుట్టాలి. కాకపోతే ఈ లేస్కి ఏంటంటే అటువైపు ఇటువైపు కుట్టుకోవడానికి కొంచెం ప్లేస్ ఇచ్చాడనమాట. అంటే సన్నగా గోల్డెన్ లేస్ వస్తుంది, మధ్యలో మాత్రమే స్టోన్ లేస్ వస్తుంది. ఇక్కడ మూలలలో ఏం చేయాలంటే మనం చిన్న ఫ్రిల్ ఇవ్వాలి. కాకపోతే స్టోన్ లేస్ వల్ల మనం ఫ్రిల్ ఇవ్వడానికి సాధ్యపడదు. అలా ఇచ్చినా కూడా సెట్ అవ్వదు అనమాట, ఎత్తుగా కనిపిస్తుంది, నీట్గా ఉండదు. కాబట్టి ఏం చేయాలంటే ఈ మూలలో ఇక్కడ ఎటువంటి మూలలు వచ్చినా సరే అక్కడ ఆ ప్లేస్లో మీరు సూదిని దింపాలి కిందికి. అలాగే పెట్టి మనం మళ్ళీ వెనకాల పాదాన్ని లేపి ఇలాగ బ్లౌజ్ని తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. అప్పుడు మీకు ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నేను పాదం లేపడానికి వెనకాల ఏం యూస్ చేయట్లేదు. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు కదా బిగినర్స్. ఏం లేదండి, కింద ఒక ఫుట్టర్ ఉంటుంది, అంటే సారీ కింద ఒకటి మనకి కాలుతో తోసేది ఉంటుంది అనమాట. అలాగా మనం కాలుతో అలా దాన్ని జరపగానే ఇక్కడ ఫుట్ అనేది లేస్తుంది. సో ఒకవేళ మన చిన్న మిషన్ అనుకోండి, వాటికి ఆప్షన్స్ ఉండవు కాబట్టి వెనకాల వైపు పాదం లేపుకొని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ మూల వస్తుంది కదా, మూల దగ్గర మీరు గమనించండి, నేను ఆ మూల దగ్గర రాగానే సూది అయితే దింపుతాను. అలా అక్కడ ఆపేసి అప్పుడు మళ్ళీ వెనకాల పాదాన్ని లేపి అప్పుడు మళ్ళీ క్లాత్ని తిప్పుకొని లేసు కుట్టడం కంటిన్యూ చేయాలన్నమాట. సో ఈ విధంగా కొంచెం జాగ్రత్తగా కుట్టాలి, కానీ ఓవరాల్ లుక్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇట్లాంటి స్టోన్ లేసెస్ పెట్టడం వల్ల మనకి బ్లౌజ్కి కొంచెం వర్క్ లుక్ లాగా వస్తుంది, అంటే వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట. సో కస్టమర్ కూడా ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. కాకపోతే వీటి రేట్స్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి, వాళ్ళకి ముందే చెప్పాలి ఇట్లా చేస్తే ఇది బాగుంటుంది. ఆల్రెడీ మీరు కుట్టినవి అంటే ఫొటోస్ చూపించిన వాళ్ళకి అర్థమవుతుంది. లేదనుకోండి జస్ట్ ఇట్లా మనం నార్మల్ లేస్ పెట్టేదానికంటే ఇలాంటి లేసెస్ పెడితే లుక్ బాగుంటుంది, వాళ్ళకి కూడా చెప్పాలి. సింపుల్ చీరలకు కాకుండా కొంచెం ఇట్లా మీడియం రేట్స్ ఉంటాయి కదండి, ఒక six hundred seven hundred saris ఉంటాయి కదా, వాటి కోసం అయితే వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఎందుకు అంటే ఆ లుక్ అనేది మొత్తం చేంజ్ చేస్తుంది. దీనివల్ల రెండు బెనిఫిట్స్ అండి. ఒకటి ఏంటంటే first of all first reason ఏంటంటే కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారు, అది మనం కరెక్ట్గా కుట్టిస్తే.
మంచి వాళ్ళకు సంతోషం ఉంటుంది. ఇంకోటి, వాళ్ళు ఎక్కడైనా వేసుకొని వెళ్ళారు అంటే వాళ్ళకి చూసి వాళ్ళ చుట్టాలు కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా అడుగుతారనమాట, బ్లౌజ్ బాగుంది ఎక్కడ కుట్టించావనేసి. సో కస్టమర్ మంచి వాళ్ళైతే ఖచ్చితంగా మన అడ్రస్ చెప్తారు. కాకపోతే కొంతమంది కస్టమర్స్ చెప్పరు నా దగ్గర. అంటే నేను అలాంటి వాళ్ళని కూడా చూసాను అనమాట. ఏంటంటే మళ్ళీ వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర కుట్టించేసుకుంటే ఇంకా స్పెషల్ అన్నది కనిపించదు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. సో కొంతమంది అండి, అందరూ కాదులే, నేను ఒకరిద్దరినే చూసాను నా దగ్గర. మళ్ళీ మిగిలిన వాళ్ళైతే వాళ్ళు వాళ్ళే సజెస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు తీసుకొని వస్తారు నా దగ్గరికి, చాలా బాగుందండి మాకు కూడా ఇట్లా కావాలి అనేసి అని. సో అదొక రీజన్ అనమాట. మనం ఏదైనా కస్టమర్కి ఫుల్ హ్యాపీతో అంటే ఫుల్ మనస్ఫూర్తిగా మంచిగా చేసి ఇచ్చామన్నా ఖచ్చితంగా మన దగ్గరికి మళ్ళీ గిరాక్ అనేది రిటర్న్ వస్తుంది ఖచ్చితంగా. అయితే ఒకరిద్దరు కస్టమర్స్ అయితే వాళ్ళు చెప్పరని చెప్పాను కదా అడ్రస్. కాకపోతే ఇంక వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్పారు, నేను వీళ్ళని అడిగాను వీళ్ళు అస్సలు చెప్పలేదు, మీ దగ్గర కుట్టిస్తారంట కదా అనేసి అని. సో కొంతమంది ఉంటారులేండి నాకే ఉండాలి స్పెషల్ అన్నట్టుగా, కానీ చాలా తక్కువ మంది, నేను ఒకరిద్దరే అంటున్నాను కదండి, కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా చెప్తారు, వాళ్ళు తీసుకొని వస్తారు. సో ఈ విధంగా మనం ఏదన్నా మంచి పని మనస్ఫూర్తిగా చేస్తే ఖచ్చితంగా మన దగ్గరకు మళ్ళీ రిటర్న్ అయితే ఖచ్చితంగా వస్తారు. మళ్ళీ మళ్ళీ ఇంకా మన గిరాక్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట ఇవన్నీ చేయడం వల్ల. సో ఇవన్నీ టిప్స్ కూడా మొత్తం ఎక్స్పీరియన్స్ త్రూ వచ్చినాయే మీకు చెప్తున్నానండి. సో అస్సలు వీడియోలు మిస్ అవ్వకండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎవరు కూడా ఇంత ఓపిక్గా ఇంత డీటెయిల్గా అయితే ఎవరు చెప్పరు, ఎందుకంటే బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనకి ఇవన్నీ తెలియదండి. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఆల్రెడీ టైలరింగ్ చేస్తున్న వాళ్ళకు కూడా కొంతమందికి ఈ టిప్స్ అయితే తెలీదు. వాళ్ళు నార్మల్గా ఏదో ఇప్పుడు నార్మల్గా ఎలా కుట్టేస్తారు అలా కుట్టించేస్తూ ఉంటారు. అలా కాదండి, కొంచెం మన వర్క్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు లేస్ మనం కాస్ట్లీ, మా దగ్గర ఎవరు పెడతారులే అంత పెట్టరు అని అనుకుని అక్కడే ఆగిపోతారు. అలా కాదండి, పెట్టే ఇప్పుడు పది మంది కస్టమర్స్ ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఇద్దరైతే పెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి స్పెషల్గా ఎవరైనా అంతే అండి, లేడీస్కి మనకి స్పెషల్గా ఉండాలనుకుంటాం కదా. సో వాటి కోసం కొంచెం అమౌంట్ అయితే పెట్టగలుగుతారు డెఫినెట్గా. సో వాళ్ళకి చెప్పడం వల్ల మీ పని అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ మీ పనితనం కూడా అవతలకి తెలుస్తుంది. సో మనకి గిరాకీ కూడా ఖచ్చితంగా పెరుగుతుందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇది సూదిలోంచి దారం అనేది తెగిపోతుంది. ఆల్రెడీ నాకు మూడు సార్లు అయింది, ఇంకా అవన్నీ చూపించడం ఎందుకని కట్ చేశాను, కానీ ఖచ్చితంగా అవుతూ ఉంటుంది అనమాట స్టోన్ లేస్ కుట్టేటప్పుడు. కొంచెం జాగ్రత్తగా కూడా కొంచెం స్లోగా కూడా కుట్టాలండి ఇది ఇలాంటివి కుట్టేటప్పుడు. కానీ ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇలాగా పాదం లేపాను చూడండి, నేను కింద కాలుతోనే జరుపుతున్నాను అనమాట, కాబట్టి అక్కడ పాదం అయితే లేస్తుంది. మనం చిన్న మిషన్స్ అనుకోండి, వెనకాల మనకి అది పాదం లేపడానికి ఉంటుంది, అది లేపి బ్లౌజ్ అనేది తిప్పుకోవాలి, అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఫైనల్గా అయితే నెక్కి అయితే మొత్తం లేస్ కుట్టేసాం కదండి. సో తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కూడా నేను కట్ వర్కే ఇచ్చాను, వాటికి కూడా లేస్ ఎలా పెట్టాలో సేమ్ ఇదే విధంగా ఉంటుంది, కాకపోతే చూపిస్తాను. ఏంటంటే టిప్స్ కొంచెం తెలుస్తూ ఉంటాయి కదా. అండ్ ఇంకోటి ఇక్కడ స్టోన్ లేస్ అనుకోండి, మనం స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఇవ్వాలి కదా, దానికి కూడా ఒక చిన్న టిప్ ఉంటుందండి. అయితే ఇక్కడ లేస్ మధ్యలో స్టోన్ లేస్ వచ్చింది కదా, సో లేస్ని అలాగే పెట్టేసి ఆ స్టోన్స్లో ఒక త్రీ స్టోన్స్ వరకు కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఫోల్డింగ్ దగ్గర ఈజీగా ఉంటుందన్నమాట. ఆ స్టోన్తో పాటు లోపలికి మడచాలంటే రాదు కాబట్టి ఇక్కడ పోగులు అనేవి లేవ్వకుండా జస్ట్ ఆ గోల్డ్ కలర్ థ్రెడ్ని ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా. ఆ లేస్ మాత్రం స్టోన్ లేస్ మాత్రం కట్ చేశాను మధ్యలో, ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ ఉన్నదాన్ని ఇట్లాగా మడిచి వెనకాల వైపుకి తిప్పేసి పెడుతున్నాను. నేను బ్లౌజ్ స్టార్టింగ్లో కూడా అలాగే చేశాను, కానీ అక్కడ క్లియర్గా చూపించలేదు మీకు, కాబట్టి ఇక్కడైతే డీటెయిల్గా చెప్తున్నాను చూడండి.
సో ఇలా పెట్టేసి కుట్టుకుంటూ వెళ్ళడమేనండి. అయితే హ్యాండ్ ఎక్కడైతే ఎండ్ ఉంటుందో, మన కుట్టు ఎక్కడైతే ఉంటుందో చేయి దగ్గర, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ కుట్టిపిచ్చేసాను కాబట్టి బ్లౌజ్ నేను ఇప్పుడు పైన చూపిస్తున్నాను. లేదనుకోండి మీరు డైరెక్ట్గా కుట్టేటప్పుడు మాత్రము మీకు అంటే ఇప్పుడు hand round for example twelve అనుకోండి, ఆ ట్వెల్వ్ ఇంచెస్ మాత్రమే ఇట్లాంటి స్టోన్ లేస్ కుట్టుకోండి, లోపలికి తీసుకోకండి. ఎందుకంటే ఫిట్టింగ్ వేసేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. ఆ సూదులు అయితే టపా టపా ఇరిగిపోతూనే ఉంటాయి. సో అందుకని అట్లాంటి తప్పు అయితే చేయకండి. ఎగ్జాక్ట్గా హ్యాండ్ రౌండ్ ఎంత ఉంటుందో అంతే పెట్టండి. మిగిలింది కుట్టు వచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది. మనం మామూలుగా ఇంకొంచెం ఎక్స్ట్రా కుట్టినాం అనుకోండి, ఆ లోపల ఎత్తుగా కనిపిస్తుంది, స్టిచ్చింగ్ కూడా రాదు, సూదులు కూడా విరిగిపోతాయి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చిన్న చిన్న రౌండ్స్ ఉన్నాయి కదా, వాటిలో తిప్పడం కొంచెం కష్టము, కానీ స్లోగా అయినా కుట్టండి, సూపర్గా కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం తిప్పుకుంటూ కుట్టాలి. అండ్ ఇక్కడైతే నేను ఎక్కడ కూడా ఫ్రిల్ అయితే ఇవ్వట్లేదండి, జస్ట్ అక్కడ ఆ వైపున సూది దింపి ఇక్కడ తిప్పుతున్నాను చూడండి. మీకు ఈ హ్యాండ్స్ కుట్టడంలో ఇంకా క్లియర్గా తెలుస్తుంది కదా, పాదాన్ని లేపి లేస్ని బ్లౌజ్ని తిప్పి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తిప్పిన తర్వాత మళ్ళీ పాదం కిందికి అనేసేయాలండి. సో మనకి ఇప్పుడు అంబ్రెల్లా మిషన్కైనా ఇట్లాంటి పెద్ద మిషన్స్కైనా కంపల్సరీ కింద అది జరిపేసి ఉంటుంది, దాని లివర్ ఏమో అంటారండి, అది జరిపేస్తే ఆటోమేటిక్గా పాదం అనేది లేస్తూ ఉంటుంది. మన కూరకూరికే చేదం చేయాల్సిన పని అయితే ఉండదు. సో ఇక్కడ చూసినా ఎంత కర్వ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు పెడుతున్నాను కదా, ఈ విధంగా రావాలన్నమాట. లేదనుకోండి మీకు లేస్ అంటే మెషిన్ పైన ఇబ్బంది అవుతుంది అనుకోండి, మీరు సింపుల్గా హ్యాండ్తోనైనా కుట్టొచ్చు. కాకపోతే కొంచెం పని టైం ఎక్కువ తీసుకున్నట్టు ఉంటుంది. కానీ హెమ్మింగ్ ఫాస్ట్గా చేసే వాళ్ళకైతే అదే ఈజీగా అనిపిస్తుంది. అలా అయినా చేయొచ్చు. మీరు కస్టమర్కి ఏ విధంగా అయినా సెట్ చేసి ఇవ్వచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి నచ్చేటట్టు చేసి ఇవ్వాలి అంతే. సో ఇక్కడ లేస్ని చూడండి, ఫస్ట్ నేను ఇలా కర్వ్ లాగా పెట్టేసుకొని తిప్పుతూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ మళ్ళీ దారం పోయింది కదా, మనము ఆపి ఆపి కుట్టడంలో కూడా దారం అనేది ఊరికి తెగిపోతూ ఉంటుంది, కానీ కొంచెం చూసి సెట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ హ్యాండ్ ఎండింగ్కి వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, సేమ్ అది మనకు లేస్కి ఫోల్డింగ్ కావాల్సినది తీసుకున్నాను.
అంటే లేస్ మడవడానికి ఎంతైతే కావాలో అంత పెట్టి ఎక్స్ట్రా కట్ చేస్తాను. తర్వాత దాన్ని కూడా ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. ఇక్కడ చూసారు కదా, మొత్తంగా అయితే ఫినిషింగ్ అయితే అయిపోయిందండి. సో హ్యాండ్స్కి కూడా గుచ్చుకోకుండా ఉండడానికి అని చెప్పేసి నేను కొంచెం కింద పైపింగ్ లాగా క్లాత్ వదిలేసి లేస్ కుట్టాను. అండ్ ఇక్కడ పైన కుట్టేసేటప్పుడు మాత్రం మీకు అంతసేపు పట్టదని, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి లేస్ సెట్ చేసే వరకే టైం పడుతుంది. సెట్టింగ్ అంటే దాని ఫినిషింగ్ అయిపోయినాక ఒక సైడ్ కుట్టేసినాక అది అణిగే ఉంటుంది కాబట్టి పక్కన కుట్టు వేయడం ఈజీగా ఉంటుంది. కాకపోతే స్టోన్ లేస్ కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగానే కుట్టుకోవాలి. సేమ్ ఇందాకైతే ఎట్లా అయితే మనము సూదులు ఆపి ఆపి కుట్టామో ఇక్కడ కూడా అంతే, షేప్ దగ్గర కొంచెం ఆపి చూసుకుంటూ కుట్టాలి. లేదంటే ఆ లేస్ మీద కాకుండా బ్లౌజ్ పైన కుట్టు అనేది పడిపోతుంది, దానివల్ల కూడా ఫినిషింగ్ అనేది పాడవుతుంది. సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, కానీ ఖచ్చితంగా యూజ్ అవుతూనే ఉంటాయి. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ చాలా తెలుస్తుందండి. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ మీద వచ్చింది, ఎవరు ఇంత ఓపిక అయితే చెప్పరు. ఎందుకంటే మా ఇప్పుడు మాకు నేర్చుకోవడానికే చాలా కాలం పడుతుంది అనమాట. సో అవన్నీ ముందే ఎందుకు చెప్పాలని ఆలోచిస్తారు, కానీ నాకు అలా కాదండి. మీరు కొత్త టైలర్స్ అయినా కూడా చాలా ఈజీగా తొందరగా నేర్చుకోవాలి. అండ్ ఫస్టే మీరు పర్ఫెక్ట్గా టిప్స్ నేర్చుకున్నారనుకోండి, మీకు ఇంకా ఫ్యూచర్లో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని ఇవన్నీ అయితే చెప్తున్నాను. నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చే టైలర్స్ కూడా ఖచ్చితంగా నేను ఈ టిప్స్ అయితే చెప్తూనే ఉంటానండి. ఎందుకంటే ఇంత టెన్షన్ పడదు, మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పటికీ తెలిసినా కూడా ఎవరు ఎక్కువ టిప్స్ చెప్పరు. కానీ నాకు అలా కాదండి. సో నా వల్ల ఎవరికైనా యూజ్ అయింది అని డెఫినెట్గా నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. జస్ట్ మీరు ఒక చిన్న లైక్ ఇస్తే చాలు వీడియోకి, నాకు నాకు ఇంక అక్కడే హ్యాపీనెస్ అనమాట. అండ్ ఇప్పుడైతే సేమ్ ఇదే విధంగా నేను ఇంకో హ్యాండ్ కూడా కుట్టేస్తున్నాను. సో ఇందాక చూపించాను కదా, లేస్ని అలా కట్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. లేస్ ఎండింగ్ దగ్గర కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ ఫాలో అయితే సరిపోతుంది. సో ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిందండి. అండ్ నేను కస్టమర్ కూడా ఇచ్చేసాను, తనైతే చాలా హ్యాపీ, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందని చెప్పారు. అండ్ ఫైనల్గా అయితే నేను ఇలా హ్యాంగింగ్స్ కూడా తెచ్చి పెడతాను. సో రెడీమేడ్లో ఇలాంటి హ్యాంగింగ్స్ కూడా పెడతాను అనమాట. అండ్ ఇంకోటి ఇక్కడ నేను క్లాత్ పెట్టేసి హ్యాంగింగ్స్ కుడతానండి. చాలామంది డైరెక్ట్ హ్యాంగింగ్స్ కుట్టేస్తారు కదా, సో దానివల్ల రెండు ప్రాబ్లమ్స్ అనమాట. ఏంటి అంటే అది తడిచినప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. ఇలా చేస్తే మాత్రం ఫినిషింగ్ చాలా సూపర్ ఉంటుందండి. ఇంకా డీటెయిల్ కావాలంటే ఇలా ఎలా కుడతానో కూడా మీకు చూపిస్తాను. అండ్ చాలా గట్టిగా కూడా ఉంటుంది ఇలా కుట్టడం వల్ల, అసలు మీకు హ్యాంగింగే ఊడిపోదు అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకైతే వీడియో నచ్చింది నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye.